ఇబ్బంది లేదు మళ్ళా మొన్న ఢిల్లీ మళ్ళీ ఈ ఫార్ములా మాట్లాడుతున్నారు ఇక నువ్వు కేసీఆర్ కొను విచారంటే ఇక గ్రీన్ కో సంస్థ మీద ఏసీపీ జాడు చేశారు మరి ఏం చేస్తావు ఏసీ జాడీ చేసి అదొక పెద్ద సంస్థ అనేక విషయాలు సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు ఇలా ఆ సంస్థ ద్వారా తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం వస్తున్నది ఇటువంటి సంస్థలు మేము దాడులు చేస్తే ఇటువంటి సంస్థలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే ఆ సంస్థలు ఏం చేస్తున్నాయి తెలంగాణ వేరే రాష్ట్రంలో వ్యాపారం చేస్తే ఇలా ఆదాయం ఎవరికి నష్టమవుతుంది తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం నష్టం జరుగుతుంది ఇవాళ ఇవాళ గ్రీన్ కోర్ సంస్థ నుంచి కాంగ్రెస్ పార్టీకి పైసలు ముట్టలేదా చెప్పాలా రేవంత్ రెడ్డి గారు సవాల్ చేస్తున్నా గ్రీన్ కోర్ సంస్థ నుంచి కాంగ్రెస్ పార్టీకి పైసలు ముట్ట ముట్టలేదా ఇంతవరకు ఒక్క పైసా ముట్టలేని చెప్పి ప్రమాణం చేయి కాంగ్రెస్ పార్టీ సవాల్ సిద్ధమా గ్రీన్ గోడ్ సంస్థ నుంచి కాంగ్రెస్ పార్టీకి చెందారూప ఫండింగ్ ఏదో రకంగా పైసలు ముట్టాయా ముట్టలేదా పైసలు తీసుకుని కా కామన్ భారతీయ జనతా పార్టీ తీసుకుంటారు టీఆర్ఎస్ వాళ్ళు తీసుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు పార్టీని నడపాలంటే వాళ్ళ సహకారంతో జరిగే జనసేన పార్టీ చివరికి వాళ్ళు పైసలు పెట్టారు కానీ పైసలు తీసుకుంటారు మళ్ళా మళ్ళీ అదే సంస్థను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు ఇలా ఈ ఫార్ములా అయిపోయింది డ్రగ్స్ కేసు ఇట్లయిపోయింది ఇలా ఏమైంది ఇలా మన దాబోస్తుంది నేనే